నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఎన్నికల సంరంభం కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా అందరూ ఆసక్తికరంగా అందరి మనసులు తొలుస్తున్న ఒక సమస్య, ప్రశ్న, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పరచబోతున్నారు? తిరిగి bjp రానున్నదా లేక congress ప్రభుత్వంలోకి రానున్నదా? అంటే congress ఇండియా పేరున ఏర్పడిన గ్రూప్ కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కానీ రానున్నదా అనేటువంటిది ప్రశ్న. అయితే కొందరు దీనికి bjp రావాలి అని అనుకునేవారు bjp వస్తుందని, congress వ్యతిరేకులు congress రాదని, కాంగ్రెస్ను అభిమానించేవారు కాంగ్రెసే వస్తుంది bjp రాదు అని. ఇది వాస్తవమైన విశ్లేషణ కాదు, అది మన కోరిక మాత్రమే. అది కొంత చెప్పిన అంతసేపు సంతృప్తికరంగా ఉంటే ఉండొచ్చు కానీ కాదు. కానీ మరి వాస్తవంగా ఏ ప్రభుత్వము ఎవరు ప్రభుత్వంలోకి రానున్నారు, ఇది నిజంగా మన జీవన్ మరణ సమస్య, చాలా ప్రధానమైనటువంటిది. కనుక మనము ఆసక్తి ఉండడంలో ఏ రకమైన అభ్యంతరం లేదు, ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క విషయాన్ని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, ఖచ్చితంగా మీరు కోరుకున్న మీకు తగిన ప్రభుత్వమే రానున్నది. అది ఎట్లా అనే విషయము ఈ విశ్లేషణలు ఊహాగానాలు ఒక్కసారి చూసిన తర్వాత మనం అది తెలుసుకుందాం. చాలా ప్రధానమైనటువంటి అంశం కనుక చివరిలో మనం పరిశీలించే ఆ విషయాన్ని జాగ్రత్తగా. అయితే ఇప్పుడు ఎవరు ఏమనుకున్నా ప్రభుత్వం ఏర్పడేది మాత్రము ప్రజలు ఓటు వేసిన వాళ్ళకే. ప్రజలంటే దేశ ప్రజలు ఎంతమంది ఉన్నారు? సుమారుగా పద్నాలుగు వందల యాభై ఒక్క మిలియన్లు, అంటే నూట నలభై ఐదు కోట్లు జనాభా. ఇంతమంది ఓట్లేస్తున్నారా? లేదు. పద్దెనిమిదేళ్ళు పైబడిన వాళ్ళే ఓట్లేస్తారు. కనుక ఈ రిజిస్టర్డ్ ఓటర్స్ అంటే కొంతమందికి అర్హత ఉన్న రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నారు, ఆ విషయం అక్కడ పెట్టేస్తే రిజిస్టర్డ్ ఓటర్ల సంఖ్య చూస్తే పద్నాలుగు వందల యాభై ఒక్క మిలియన్లలో లేదా నూట నలభై ఐదు కోట్లలో తొంభై ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు మంది మాత్రం రిజిస్టర్ చేసుకున్నారు. అంటే మొత్తం జనాభాలో అరవై ఆరు పాయింట్ ఏడు ఆరు శాతమే ఓట్లు వేయడానికి అర్హత కలిగి ఉన్నవారు. మరి వీరందరూ కూడా ఓట్లు వేస్తున్నారా? అరవై ఆరు పాయింట్ ఏడు ఆరు శాతం జనాభా అంటే లేదు. ఎందుకంటే మనకు పంతొమ్మిది వందల యాభై దశకం నుండి ఇప్పటిదాకా చూసినట్టయితే అత్యధికంగా ఓట్లేసిన సంవత్సరం రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో. అప్పుడు ఈ ఓటర్లలో అర్హులైన వాళ్ళలో అరవై ఏడు శాతం మాత్రం ఓటు హక్కును వినియోగించుకున్నారు. మిగతా అరవై ఏడు అంటే ముప్పై మూడు శాతం. ఇప్పుడు మరి ఇంకా పడిపోయింది, అంటే ముప్పై నలభై శాతం దాకా ఓట్లు వేయడం లేదు. ఈ ముప్పై నలభై శాతము దేశ జనాభాలో కాదు, ఓటర్లుగా నమోదైన తొంభై ఏడు కోట్ల జనాభాలో. అంటే ఎవరు నిర్ధారిస్తున్నారంటే దేశ ప్రజలు, ప్రజల్లో రిజిస్టర్ చేసుకున్న అర్హులైనటువంటి వారు, వారిలో ఓట్లు వేసేవారు. మన ఎలక్షన్ పాపులేషన్ రేషియో ఇప్పుడు మనం దీన్ని బట్టి అరవై ఆరు పాయింట్ ఏడు ఆరు శాతం ఉంది. అంటే మనం ముందు నూట నలభై ఐదు కోట్లు అనుకున్నామే, దాంట్లో అరవై ఆరు పాయింట్ ఏడు ఆరు శాతం కోట్లు మాత్రమే ఉంటుంది. అయితే మన దేశంలో ఓటర్లు ఏ రకంగా తమ నిర్ణయాన్ని తీసుకుంటున్నారు? సరే, దురదృష్టవశాత్తు ప్రలోభాలు, డబ్బులకు లొంగిపోవడము, సారా పంపిణీ, ఇవన్నీ మనం చాలా చర్చించుకుంటున్నాము, తెలుసుకున్నాం. సరే, ఈ విషయాలు మనం పక్కకు పెట్టేస్తే దేశంలో ఉండేటువంటి వైవిధ్యాలు ఒక భాష కాదు, ఒక ప్రాంతం కాదు, ఒక మతం కాదు, ఒక కులం కాదు, ఇంత వైవిధ్యాలు ఉన్నటువంటి ఈ దేశంలో దేని ఆధారంగా ఓట్లేస్తారు? ఎవరైనా చెప్పినా కూడా మన మతాలనే కనుక తీసుకున్నట్టయితే అతి ఎక్కువగా ఉన్న జనాభా ఉన్న మతము, అధిక సంఖ్యాకలు ఉన్న మతము హిందూ మతం తెలుసు. అది మనకు రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, అంటే ఎనభై శాతం మేర హిందువులే. తర్వాత ముస్లిం మతాన్ని, ఇస్లాంను పాటిస్తున్నటువంటి వారు పద్నాలుగు పాయింట్ రెండు శాతం. ఇంకా క్రిస్టియన్స్ ఉన్నారు మొత్తం దేశ జనాభాలో రెండు పాయింట్ మూడు శాతం. ఇది కాక సిక్కులు ఒకటి పాయింట్ ఏడు శాతం. వీళ్ళే కాకుండా మనకు జైనులు, ఇతరత్ర అనేక మతాలు ఉన్నాయి. అయితే ప్రధాన మతాలు మనము హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కనుక తీసుకున్నట్టయితే ఎనభై శాతం హిందువులే ఉన్నారు. అయితే హిందువులు తమ మతానికి అనుగుణంగానే ఓట్లేస్తారా? సెక్యులరిజం భావన లేవా దేశ ప్రజలకు? ఎవరు ఎన్ని చెప్పినా ఆర్థిక అంశాలు కాకుండా ఆ విధంగా ఓట్లేస్తారా అనేటువంటిది ఒక ప్రశ్న. అదృష్టవశాత్తు దేశ ప్రజల్లో ఎక్కువ శాతం ఆ మతము కేవలం మన మతము హిందూ మతము కాబట్టి హిందువులకు ఓట్లేయాలి, సెక్యులరిజం భావన లేవు అనేటువంటిది లేదు. ఇటీవల ఎన్నికలకు ముందు ప్రీపోల్ సర్వేలు అనేకం జరిగాయి. వాటి విషయానికి మనం వద్దాం. Centre for Study of Developmental Societies C S D S Lokniti సర్వేలో అనేక విషయాలు, ప్రజలు ఏ రకంగా భావిస్తున్నారు ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఎనభై శాతం ఎనభై ఒక శాతం పైబడి సెక్యులరిజం భావాలు చూపిస్తున్నారు. తర్వాత యువత యువత తప్పుతో పడుతున్నారు, సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు ఈ కాలం యువత అని తెలిసి తెలియక అనేకులు అనేక వ్యాఖ్యలు చేస్తుంటారు యువత పైన. కానీ యువత అందున చదువుకున్నటువంటి వారు అత్యధికులు సెక్యులర్ భావాలతోనే ఉన్నారు. మతం ఆధారంగా నిర్ణయాలు తీసుకోవద్దు అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అయితే ఎన్నికలకు ముందు అనేక, అంటే దీని అర్థం నేను చెప్పేది మొత్తము మతం ఆధారంగా కులాల ఆధారంగా ఉండమని అనడం లేదు, కానీ సెక్యులర్ భావాలు ఉన్నవారు అత్యధికులే ఉన్నారు అనేది మనకు కొంత ఆనందాన్ని కలిగించే విషయం కనుక ఆ మాట ముందుగా చెప్పాను. తర్వాత సర్వేలు, ఏడెనిమిది సర్వేలు ఎప్పటి నుంచి చేస్తున్నారంటే జనవరి, ఫిబ్రవరి, మార్చు ఎలక్షన్స్ ప్రారంభమయ్యేదాకా సర్వేలు చేస్తూనే ఉన్నారు. Pre poll survey. ఈ ప్రీ పోల్ సర్వేలో అన్ని సర్వేలు ఏమేమి చెప్తున్నాయి అనేది ఆ వివరాలు మొత్తం ఇవ్వడం లేదు, కానీ నేను మొత్తం మీద పరిశీలించి చూస్తే అసలు ఏమనుకుంటున్నారు, ఈ సర్వేలు ఏం చెప్తున్నాయి, సరే వాళ్ళ మెథడాలజీ ఏంటి, తీసుకున్న శాంపుల్ ఏంటి, తర్వాత ఇంకేమైనా బయాసెస్ ఉన్నాయా, ఆ విమర్శను పక్కకు పెడతాం. మొత్తం మీద ఈ ప్రీపోల్ సర్వేలో మనం ప్రధానంగా congress పార్టీ లేదా ఇండియా గ్రూప్ కింద ఉన్నది, అట్లాగే Bharatiya Janata party, B J P, N D A, వీటికి సంబంధించి ప్రీపోల్ సర్వేస్ ఏమన్నాయి, ఈ సర్వేల సర్వేలాగా మనం చూస్తే ఏం కనిపిస్తుందంటే ఎన్డీఏకు ఓట్లలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది నుంచి యాభై రెండు శాతం దాకా రావచ్చు అని ఈ సర్వే చెప్పినాయి. అంటే అత్యధికంగా యాభై రెండు శాతం, తక్కువలో తక్కువ నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం దాకా రావచ్చు అని ఒక్కో సర్వే ఒక్కో రకంగా చెప్తే ఆ సర్వేలో సారాంశం ఇది ఉంది. మరి సీట్లు ఎన్ని వస్తాయి? bjp నాకు నాలుగు వందల నాలుగు వస్తాయి అంటున్నది, కానీ కొన్ని సర్వేలు నాలుగు వందల పదకొండు కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు. అత్యధికంగా ఎన్డీఏకు ఈ సర్వేల ప్రకారం నాలుగు వందల పదకొండు సీట్లు రావచ్చు అని చెప్తున్నారు. అతి తక్కువగా కనిష్టంగా రెండు వందల తొంభై ఏడు సీట్లు రావచ్చు అని. తర్వాత ఇండియా విషయానికి వస్తే ఓట్ షేర్ ముందు తీసుకుంటే ముప్పై రెండు నుంచి నలభై రెండు శాతం వరకు రావచ్చు, అత్యధికంగా నలభై రెండు వరకు. మరి వచ్చినప్పుడు వాటికి ఎన్ని సీట్లు రావచ్చు ఇండియాకు? తక్కువలో తక్కువ తొంభై మూడు సీట్లు రావచ్చు, అత్యధికంగా నూట తొంభై మూడు సీట్లు రావచ్చు అని. అంటే ఇక్కడ మనం ముప్పై రెండు శాతం నలభై రెండు శాతం ఓట్లు అంటున్నామే, అవి తక్కువ కాదు. ఎందుకంటే కొన్ని కొన్ని కాన్స్టిట్యుయెన్సీల్లో ఒక వెయ్యి ఓట్లతో, పదిహేను వందల ఓట్లతో, పర్సెంట్ కాదు, వన్ పర్సెంట్ కాదు, వన్ పర్సెంట్లో ఒక ఫ్రాక్షన్ మాత్రమే, ఒక భాగం మాత్రమే, అంటే కొన్ని వందల ఓట్లతో ఓడిపోతున్నటువంటి సందర్భాలు అక్కడ కనిపిస్తున్నాయి. కనుక ఈ ముప్పై రెండు శాతము, నలభై ఒక శాతము, యాభై రెండు శాతం అనేది అతిపెద్ద సంఖ్య, గణనీయమైనది, ప్రభావం చూపించేది.
మొత్తం ఏ పార్టీ అయినా కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే రెండు వందల డెబ్బై రెండు సీట్లు రావాలి. ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉన్న లోక్సభలో వస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఈ సర్వేలు తర్వాత ప్రధానంగా లోక్నీతి సిఎస్డిఎస్ సర్వే, సెక్యులర్ భావాలు ఉన్నా మరేదున్నా కూడా ఇన్కంబెంట్ మోదీ ప్రధానిగా రావాలని, లేకుంటే ఈ మందిర నిర్మాణము ఇట్లాంటి కారణాల చేత కూడా తిరిగి బీజేపీకి పట్టం కట్టాలనేటువంటి ఆలోచన చూపించిన విషయాలు కూడా బహిర్గతమైనవి. అది ఏ మేరకు ప్రభావం చూపుతుందనేది ఆర్థిక అంశాలు ఇతర అంశాలు ఏమున్నా కూడా ఇంత మొత్తంలో ఓట్ల శాతము సీట్లు వస్తున్నాయని చెప్పారు కదా వాళ్ళు. అయితే ఇతర అంశాలు లేవా? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే చెప్పింది, ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల, తర్వాత నిరుద్యోగిత, ఆదాయాల్లో వ్యత్యాసాలు, పెరుగుతున్న అసమానతలు. ఈ అసమానతలు ఈ పదేళ్ల కాలంలో ఎక్కువగా పెరిగినట్టు గణాంకాల ఆధారంగా కూడా ఆర్థికవేత్తలు చెప్తున్నారు. ఓ పక్క నిరుద్యోగిత పెరుగుతున్నది, మరో పక్కన ఉద్యోగిత నాణ్యత కూడా, అంటే ఏవో ఉద్యోగాలు దొరుకుతున్నాయి, దాంతో సరిపడేంత ఆదాయాలు వస్తున్నాయా, సజావుగా జీవనం కొనసాగుతుందా, ఏ రంగంలో ఇప్పుడు వ్యవసాయ రంగంలో ఉద్యోగత పెరుగుతున్నట్టు కనిపిస్తే అక్కడ వచ్చేటువంటి ఆదాయాలు ఏ రకంగా ఉంటాయి కనుక ప్రజలు దగ్గర నుంచి చూస్తున్నారు, అనుభవిస్తున్నారు. మనము ఈ స్థూల గణాంకాలు కావాలని చెప్పడం లేదు. ఈ రోజున స్థూల గణాంకాలు కాదు, ఓటర్కు ప్రత్యక్షంగా అక్కడ కనిపిస్తుంది ధరవలు ఎట్లా ఉన్నాయి, ఇన్ఫ్లేషను, ద్రవ్యోల్బణం అని నేను చెప్పాల్సిన పని లేదు. ధరవరలు వాళ్ళు కొనదలుచుకున్న వస్తువులు కొనబోతే ఎట్లా ఉన్నాయి, తర్వాత ఉద్యోగాల పరిస్థితి ఎట్లా ఉంది, తర్వాత పేదరికపు రూపు ఎట్లా ఉంది, వాళ్ళు ఏ రకంగా అనుభవిస్తున్నారు అనేది చూస్తారు. కనుక వీటి ప్రభావం వారు చేసే ఓట్లపైన ఉంటుంది. కానీ ఏ మేరకు ఉంటుంది? ఈ ఆర్థిక కారణాలు మాత్రము అంత ఎక్కువగా లేవు, ఉన్నాయి కానీ ఇతర కారణాలతో పోల్స్తే ఇవి ఓటరు ఓటు వేయడానికి తీసుకునే నిర్ణయం పైన ప్రభావం అంతగా చూపించడం లేవు అనే మాట చెప్తున్నారు. చెప్తున్నారంటే ఇవి అంచనాలు, సర్వేల వల్ల తేలినటువంటివే కనుక ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఇట్లా జరుగుతుందని చెప్పలేము. ఎందుకంటే ఈ సర్వేలు జరిగి రెండేళ్ళు మూడేళ్ళు అయింది. తీరా ఓట్లు వేసే సమయం ఆసన్నమైనప్పుడు ఓటర్ ప్రవర్తన భిన్నంగా ఉంటుంది. కనుక ఏవి ప్రభావితం చేస్తాయో, వేటి ఆధారంగా ఓట్లు వేస్తారో అనేది ఓటేసిన రోజే తెలుస్తుంది. ఓట్లు వేయకుండా ఒక ముప్పై శాతం నలభై శాతం ఉంటున్నారు అనేది గమనిస్తున్నాం ఒకటి. తర్వాత ఓటర్లలో మన దేశ జనాభాలో మీడియన్ ఏజ్ అంటారు ఇరవై తొమ్మిది ఏళ్ళు, అంటే అత్యధికులు యువతనే. ఓటర్ల లెక్క చూస్తే ఈ మొట్టమొదటిసారి ఓట్లు వేస్తున్నటువంటి వాళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ల వాళ్ళు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం వీరే ప్రభావితం చేయవచ్చు. ఒకటి పాయింట్ తొమ్మిది శాతం కలిసికట్టుగా వారు ఈ అంశాలు మాకు ప్రధానమైనవి, ఇవి కావు, ఈ రకంగా మేము ఓటు చేస్తామంటే వారు ఫలితాలను తారుమారు చేయవచ్చు. అట్లా కాకుండా ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ళ ఉన్న వయస్కులను తీసుకుంటే వాళ్ళు ఓటర్లలో ఇరవై పాయింట్ నాలుగు శాతం, అంటే వీరిద్దరిని కలిపితే మనకు ఇరవై రెండు పాయింట్ మూడు శాతం అవుతుంది. అంటే మొత్తం ఓటర్లలో ఇరవై రెండు పాయింట్ మూడు శాతం ఇరవై తొమ్మిది ఏళ్ళు లోబడినటువంటి వాళ్ళు. అంటే యువత భవితను నిర్ణయించవచ్చు, తమ భవిష్యత్తు కోసం ఎట్లాంటి ప్రభుత్వం వస్తే మంచిదని వాళ్ళు నిర్ణయించే అవకాశం ఉంది మనకు. అంటే యువతంతా ముందుకొచ్చి నడుం బిగించి ఓట్లు వేసి ప్రజాస్వామ్యాన్ని ప్రతిష్టం చేసుకోవడానికి ఈ పార్టీ కనుక సరి అయిందే అని గనక వారు నిర్ణయిస్తే ఆ పార్టీకి పట్టం కట్టచ్చు వాళ్ళు. ఇప్పుడు చివరిగా ముందే చెప్పాను కదా ఎవరు వస్తారని. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ప్రజలు నిర్ణయించిన వాళ్ళు వస్తారని మరోసారి చెప్తున్నా. ఇక్కడ ప్రత్యేకించి ఆ మాట మరోసారి ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి మనము థామస్ జెఫర్సన్ చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. The government you elect is the government you deserve. మీకు ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత మాకు ఎట్లాంటి ప్రభుత్వం కావాలి అని నిర్ణయించుకొని ఓటేస్తే మీరు నిర్ణయించిన, మీరు నిర్ధారించిన ప్రభుత్వమే మీరు చూస్తారు. మీకు కావలసిన పొలిటికల్ పార్టీయే వస్తుంది, మీరు కోరుకున్న విధానాలే అమలు చేస్తారు. అయితే ప్రభుత్వం ఇది చేసింది, అది చేయలేదు, తర్వాత హక్కులను హరిస్తున్నది, స్వేచ్ఛను హరిస్తుంది, లేదా ఆర్థిక వృద్ధికి మాత్రమే తోడ్పడుతుంది కానీ ఉద్యోగిత లేని వృద్ధి, ఇట్లాంటి మాటలన్నీ మనం అంటామే. అవన్నీ వద్దు అనుకుంటే మనం నిర్ణయించిన ప్రభుత్వమే వస్తుంది. అయితే ఇన్ని అవస్థలున్న సరి అయిన ప్రభుత్వాన్ని ఒక సమాజము ఎన్నుకోవడం లేదు అంటే ఆ సమాజం ఆ స్థాయిలో నిర్ణయిస్తుంది. అంటే మొత్తం సామాజిక పరిణితి ప్రజల భావనను బట్టి విచక్షణను ఉపయోగించి ఏది మంచిది చెడుది వారు నిర్ణయించుకున్న తీరుగానే వారికి కావాల్సిన ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటారు.
తప్పుడు నిర్ణయం తీసుకున్నట్టయితే వారిపైన చెడు ప్రభావం చూపించే తప్పుడు ప్రభుత్వాన్ని వారు ఎన్నుకుంటారు. దానికి బాధ్యులు వారే. కనుక మీరు తప్పుడు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు కనుక ఇది మీకు తగిందే. అందుకే అన్నారు జెఫర్సన్, మీరు ఎన్నుకునే ప్రభుత్వం మీకు తగిందే. ఇప్పుడు మంచి అవకాశం, అందరూ ఓటు హక్కును ఉపయోగించుకొని తమకు తగిన సమాజ వృద్ధికి తోడ్పడే, ఆర్థిక అభివృద్ధికి దోహదపడే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని భావిస్తాను. ఇంత ఓపికగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఇప్పటిదాకా దీన్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ మీకు ఉచితమే. మీరు సబ్స్క్రిప్షన్ చేయడం వల్ల నన్ను ప్రోత్సహించినట్టయి మీకు ఇట్లాంటి అనేక వీడియోలు తరచూ అందించే వీలవుతుంది. ధన్యవాదాలు.